అందరికీ శుభోదయం. నా పేరు బి అక్షిత్. నేను 9వ తరగతి చదువుతున్న విద్యార్థిని. నేను ఈరోజు ధర్మార్జునుడు కవి పరిచయం ఇంకా పద్యం చెప్పబోతున్నాను. కవి పేరు చేమకూర వెంకట కవి. కాలం 15వ శతాబ్దం. కావ్యాలు సారంగధార, చరిత్ర విజయ విలాసం. ప్రత్యేకత ప్రతి పద్య చమత్కార చనుడు. పద్యం: ఆపురమేలు మేలుబలి ఎంచి ప్రజలు జయవట్టుచుండ నాజ్ఞ పరిపాలన వ్రతుడు, శాంతి దయాపరనుండ సత్యభాష పరతత్వ కోవిదుడు, సాధు జనాదరనుండ దాన విద్య పరతంత్ర మనసుడు, ధర్మతనుజున్ దృఢక్ర తేజుడై. భావం: యమధర్మరాజు పుత్రుడైన వరపుత్రుడైన ధర్మరాజు తాను ఇచ్చిన ఆజ్ఞల ప్రకారం నడుచుకునేవాడు. నిజం చెప్పడంలోని సారస్యాన్ని బాగా తెలిసినవాడు. దానం చేయడమే విద్య పట్ల ఆసక్తి గల మనసున్నవారు. సత్యవాక పరిపాలనలో గొప్పవారు. ధర్మరాజు ఇంద్రప్రస్థ ప్రజలంతా మేలు బలి అని జయజయలు పలుకుతునేవారు. ధన్యవాదాలు.